హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారా అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ముగ్గుతో అయితే స్టార్ట్ చేశాను. ముగ్గులు ఇలా చాక్ పీస్తో పెట్టి చాలా డేస్ అవుతుందండి, అందుకని చెప్పేసి ఇలా పెడుతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాక్ పీస్తో ముగ్గులు వేస్తున్నాను. చాక్ పీస్తో అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగా వస్తాయి. అదే ముగ్గు పిండితో వేసాను అంటే పక్కకి పోవడం కానీ, అంటే గాలికి పొడి కదా అది పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. చాక్ పీస్తో అయితే నాకు చాలా ఇష్టము. కానీ ఇక్కడ చాక్ పీస్తో వేసేదానికన్నా ముగ్గు పిండితో వేసుకుంటే లుక్ బాగుంటుంది. నాకు ఇక్కడ టైల్స్ చూస్తున్నారు కదా ఏ మోడల్లో ఉన్నాయో, ఆ టైల్స్ వల్ల చాక్ పీస్తో వేసుకోలేకపోతున్నాను ప్రతిసారి కూడా. కానీ లుక్ అనేది ముగ్గు పిండితో చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ కలర్ చాక్ పీసెస్ వాడి వేస్తున్నాను. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ముగ్గు పిండితో వేస్తే పిల్లలు తొక్కేస్తున్నారు, అలా పొడి అంతా తొక్కేసి నడుస్తున్నారండి. ముగ్గు పిండి కదా అది, పొడి పొడి పొడిగా పక్కకు వెళ్ళిపోతుంది వైట్గా. ఇంకా అలాగే ఇంకొకటి కూడా ఉందండి, ముగ్గు వేసుకోవాలంటే బియ్యాన్ని బాగా నానబెట్టేసి ఆరబెట్టిన తర్వాత మిక్సీ పట్టేసుకొని వాటర్తో కలిపి ముగ్గు వేసుకున్న వైట్గా ఉంటుంది. మన ఛానల్లో అది కూడా షేర్ చేశాను మీతో నేను, అలా కూడా చాలా బాగుంటుంది. ఇక గడప మీద బియ్యపిండితో వేస్తుంటే ఇంకా తొక్కుతున్నారు, పొడి పొడిగా అంతా పడిపోతుంది అని చెప్పేసి నేను ఈరోజు ఈవినింగ్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్కడే మిక్సీకి అయితే పట్టానండి బియ్యపిండి, ఖాళీగా ఉన్నాను అని చెప్పేసి. చూశారు కదా, ముగ్గు అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. వీటితో కలర్ చాక్ పీస్తో ఇంకా వేస్తున్నానండి. బియ్యపిండితో వేసినా కూడా చాలా వైట్గా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇంకా పూజ వీడియోస్ చాలా ఉన్నాయి. నిత్య దీపారాధన ఏ విధంగా చేసుకోవాలి, దీపారాధనకి ఎన్ని ఒత్తులు వేయాలి, ఏ నూనె వాడాలి, మనకి దరిద్ర దేవత ఇంట్లో ఉంది అనడానికి కారణాలు ఏంటి, ఇంకా రాగి చెంబుని ఈశాన్యములో ఏ విధంగా పెట్టుకోవాలి, అందులో ఏం వేసుకోవాలి, ఇలా ఎన్నో వీడియోస్ అయితే మీతో షేర్ చేశానండి. అవన్నీ కూడా మీరు చూస్తారని అనుకుంటున్నాను. ఇక మీదట కూడా స్టిచ్చింగ్ కూడా చేస్తాను కదా నేను, స్టిచ్చింగ్ వీడియోస్ కూడా రాబోతున్నాయి. డైలీ వ్లాగ్స్ టూ వీడియోస్ అయితే పెట్టాలని ట్రై చేస్తానండి. ఇక మీదటి నుంచి నాకు మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలను. ఇప్పటి వరకు కూడా చాలామంది చాలా బాగా సపోర్ట్ చేశారు, అందుకు నేను చాలా హ్యాపీ అండి. ఇక మీదట కూడా మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలి ఫ్రెండ్స్. ఇక చూస్తున్నారు కదా, నేను ముందు ముందు కూడా అంటే ముందు వీడియోస్లో అలా నేను కనిపించేదాన్ని కాదు ఎక్కువగా. నాకు వీడియో ముందుకు రావాలంటే ఎలానో ఉంటుందండి, అందుకే నేను ఎక్కువ కనిపించి వీడియో చేయను.
ఇక మీదట కొద్ది కొద్దిగా అన్న కనిపిస్తూ మీతో మాట్లాడుతూ మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటూ అలా చేయాలి అనుకుంటున్నాను. నాకు మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. చూసారు కదా, ముగ్గు వేసుకున్న తర్వాత ఇక ఈ విధంగా అయితే కలర్స్ ఉన్నాయి కదా, ఎల్లో కలర్, రెడ్ కలర్, వాటితో అయితే వేసుకుంటున్నాను. చాలా మంచి లుక్ వస్తుందండి ఇవి వేసుకోవడం వల్ల. ముగ్గు కూడా చాక్ పీస్తో వేసాను కదా, ఆరిన తర్వాత చాలా బాగా అనిపించింది. అదే ముగ్గు పిండితో అయితే ఇంకా బాగా వచ్చేదండి. ఇక ఏం చేస్తాం, మనకున్న వీలుని బట్టే వెళ్ళాలి కదా. ఇంకా అందుకని చెప్పేసి చాక్ పీస్తో నాకు చాలా ఇష్టం వేయడము. చాలా నీట్గా వస్తుంది చూడండి, ఆ లైన్స్ కానీ ఆ ముగ్గు షేప్స్ కానీ బాగా వస్తాయి చాక్ పీస్తో అయితే. అదే ముగ్గు పిండితో నేను అస్సలు వేయలేనండి, అందుకే నాకు భయము ముగ్గు పిండితో వేయాలన్నా. లుక్ అయితే అదే చాలా బాగుంటుంది. చెప్పాను కదా ఫ్రెండ్స్, వ్లాగ్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను ఇక మీదట. నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, నా వ్లాగ్స్ మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను. పిల్లలతో ఎలా చేస్తున్నాను, ఇంకా వంటలు ఏంటి, టిఫిన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా 2 వీడియోస్ అయితే డైలీ పోస్ట్ చేస్తాను. అది కూడా మీ సపోర్ట్ ఉండి నన్ను ముందుకు తీసుకెళ్తారనే అనుకుంటున్నాను. చూసారు కదా, ఇంకా ఈ విధంగా అయితే బార్డర్స్లో కూడా కలర్స్ అయితే వేసుకుంటున్నాను. చాక్ పీస్తో వేస్తుంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఎంత బాగుందో చూసారు కదా. ఇదే ముగ్గు పిండితో వేసాను అనుకోండి, పొడి పొడిగా గాలికి పక్కకి వెళ్ళిపోవటము ఇలా జరుగుతూ ఉంటుంది. పిల్లలు తొక్కడము ఇలా చేస్తూ ఉంటారు. ఇక ముగ్గు మొత్తం కూడా అయిపోయింది. ఓవరాల్ ముగ్గు అయితే ఈ విధంగా ఉందండి. చాలా సింపుల్గా వేసుకుంటాను. ఇంక ఇక్కడ మార్నింగు ఈ బ్లౌజ్ నేనే అండి స్టిచ్ చేసుకుంది, అదే చెప్తున్నాను. స్టిచ్ చేసుకున్నాను నేనే, ఫ్రిల్స్ కానీ షేప్స్ కానీ వేవ్ షేప్స్. అందుకే మీతో ఇక మీదట కూడా స్టిచ్చింగ్ వీడియోస్ కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. స్నానం చేసేసానండి, ఇంకా లిప్ బామ్ అయితే వేసుకుంటున్నాను, అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా జడ కూడా వేసుకోవాలి. ఇక మీదట మీతో అన్నీ కూడా షేర్ చేసుకుంటాను. తులసి అమ్మవారి దగ్గర చూసారు కదా, చాక్ పీస్తో వేసానండి. ముగ్గు పిండి గాలి వస్తుంది ముగ్గు పిండితో వేస్తుంటే, ఇంకా అందుకని చెప్పేసి చాక్ పీస్తో అయితే వేసుకున్నాను. చెప్పాను కదా బియ్య పిండి అమ్మ వాళ్ళ ఇంట్లో పట్టాను అని చెప్పేసి. ఇక్కడ తులసి అమ్మవారి దగ్గర వేసుకోవడానికే అండి నేనైతే తులసి అమ్మవారి దగ్గర అలాగే గడప మీద వేసుకుంటే పిల్లలు అటు ఇటు నడిచినా గడప మీద తొక్కరండి, తొక్కినా అది పోదు. నేను చాలా వేసాను ఇలా. ఇంక ఇక్కడ ముందు ఒక 1 మంత్ బ్యాక్ మీతో షేర్ చేసుకున్నాను, చెట్లు తెచ్చుకొని నాటుకున్నాను ఇలా అని చెప్పేసి తులసి అమ్మవారి దగ్గర. అవి సంక్రాంతి పండగకి వెళ్ళిన తర్వాత అవి చనిపోయాయండి. 3 డేస్ మేము లేము. అప్పుడు ఎండలు బాగా కాసాయి. మార్నింగ్ చలిగా ఉన్నా కూడా చెట్లు అయితే ఎండకి చనిపోయాయండి. అంటే మీ ఇక్కడ కొద్దిగా మాకు ఎండ ఎక్కువ తగలదు, అందుకని చెప్పేసి వన్ డే మొత్తం మేడ మీద అయితే పెట్టేశాను. ఇంకా అవి వచ్చేసరికి ఇంకా చనిపోయాయి. తీసుకొని వచ్చి ఊరికి వెళ్ళే ముందర కింద అయితే పెట్టుకున్నాను, ఇంకా చనిపోయాయి. అందుకని చెప్పేసి కొత్త చెట్లు అయితే తెచ్చుకున్నాను. కానీ తులసి అమ్మవారికి ఏమీ కాలేదండి, అందుకు నేను చాలా హ్యాపీ. ఇవైతే చూశారు కదా, ఇవి ఫస్ట్ నాటినవండి. ఇంక ఇక్కడ ఈ పైన అంతా మొక్క అంతా ఎండినా కూడా కొద్దిగా చిగురు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కొద్ది కొద్దిగా బాగా వస్తున్నాయి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెప్పేసాను కదా, ఇంట్లో నువ్వులు అయితే 2 ప్యాకెట్స్ అయితే ఉన్నాయండి, నల్ల నువ్వులు. పిల్లలకి ఉండలు చేసి పెట్టాలి అని చెప్పేసి ఇంకా అమ్మ దగ్గరికి వెళ్ళేసి ఇంకా అక్కడ నేను ఖాళీనే, అందుకని చెప్పేసి ఇంకా నువ్వులు ఇలా కడిగి బాగా ఆరబెట్టి వేయించుతున్నానండి నువ్వులుండలు చేయడానికి. పిల్లలు బాగా తింటారు, నేను కూడా తింటూ ఉంటాను. బ్లడ్ బాగుంటుందండి నువ్వులు తినడం వల్ల. అలాగే మనకి బోన్స్ కూడా చాలా మంచిది. పిల్లలు తిన్నప్పుడు కూడా చాలా పిల్లలు కూడా బాగుంటారండి, వాళ్ళకి ఎముకలు దృఢంగా అవడం ఇలా ఉంటుంది. ముందు మిక్సీలో అయితే బియ్యపిండి వేసుకున్నాను ముగ్గు వేసుకోవడానికి అని చెప్పేసి. తర్వాత నువ్వులు అయితే వేయించుతున్నాను. పాలైతే కాచుకున్నానండి. వచ్చిన వెంటనే అమ్మ కొద్ది తాగునింది కొన్ని కొన్ని నేనుంటే అవి వేడి చేసుకొని బ్రూ కలిపేసి కాఫీ అయితే తాగాను. బాగా వేయించిన తర్వాత ఇక్కడ ఫ్యాన్ గాలికి అయితే పెట్టానండి, ఆరాలి అని చెప్పేసి, అంటే చల్లబడాలి అని. అది నా స్కూటీ అండి. ఇంకా చల్లబడిన తర్వాత అమ్మ రోలు ఇదంతా కడిగి పెట్టింది. లోపు నువ్వులుండలు చేసుకోవడానికి ఇంకా దంచుతారు కదా రోట్లో వేసి, ఇంక ఇలా వేసి దంచుతుందండి. ఇందులో ఎండు కొబ్బరి, బెల్లము, నువ్వులు కలిపి తింటే చాలా బాగా మంచిది. బెల్లం కూడా చాలామంది కూడా చక్కెర వేయడం నేను చూడలేదు, చాలామంది కూడా బెల్లమే అయితే వేస్తూ ఉంటారు. మా అమ్మకు చూసారా చెట్ల పిచ్చి చాలా ఉందండి, మొక్కల పిచ్చి. ఇలా అన్నీ నాటుకుంటూ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంటి బయట వరండా అయితే. ఇది తెల్ల మందారం అండి చెట్టు. కనకాంబరాల చెట్లు, గులాబీలు, రోజాలు చాలా ఉన్నాయి. ఇక్కడ పెద్ద ఆకులు షో ఉన్నాయి కదా, షో మొక్కలు ఇవి. ఇవి ఇక్కడ తెచ్చి పెట్టుకోవాలనుకుంటున్నాను నేనున్న దగ్గర, గుమ్మం దగ్గర అటు సైడ్ ఇటు సైడ్ పెట్టాలి అనుకుంటున్నాను. మా అమ్మ అయితే తీసుకెళ్ళు అనింది, తీసుకురావాలండి. ఇటు సైడ్ అరటి చెట్టు, ఆ పక్క వచ్చేసి గోడ అవతల మామిడి చెట్టు, సీతాఫలం చెట్టు అయితే ఉంది. ఇక్కడైతే ఎంట్రన్స్ గేట్ అండి అదైతే. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది మొత్తము. ఇక మీదట చిన్నగా మీతో vlogs కూడా షేర్ చేసుకుంటాను, నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ నువ్వులు దంచిన తర్వాత పక్కకు తీసేసి కొబ్బరి కూడా వేసి దంచుతుందండి మా అమ్మ. ఎండు కొబ్బరి, బెల్లం, నల్ల బెల్లం అయితే చాలా బాగుంటుంది నువ్వులుండలకి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పటి వరకు చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎలా ఉంది వ్లాగ్ అని చెప్పేసి కమెంట్ చేయండి. Thanks for watching.